హలో ఎవ్రీవన్, ఇది మ్యాంగో. ఈ సమ్మర్ సీజన్లో మాత్రం వచ్చే మ్యాంగో. దీనికి ఉన్న టేస్ట్ అంతా ఇంత కాదు. మామిడికాయ కోసం రాజ్యాలు కూలిపోయాయన్న సంగతి మీకు తెలుసా? ఇండియా స్పెషల్ ఫ్రూట్ ఏంటంటే మామిడికాయ మాత్రమే. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా మామిడికాయని ఎక్స్పోర్ట్ చేసే దేశాల్లో ఇండియా ప్రథమ స్థానంలో ఉంటుంది. ఒక్కసారి మన చరిత్రకి వెళ్తే ఫిఫ్టీన్త్ సెంచరీలో బాబర్ ఇండియా మీద ద దండెత్తడానికి వచ్చాడు. అప్పుడు తన బాబర్ నామా అనే బుక్లో ఈ మామిడి పళ్ళ గురించి చాలా అద్భుతంగా వర్ణించాడు. తనకి ఇష్టమైన ఫ్రూట్ అని, అండ్ ఆఫ్ఘనిస్తాన్లో ఉండదని, ఇంకెక్కడా లేదని, భారతదేశంలో మాత్రమే ఉండే ఒక ఏకైక ఫ్రూటు, అతి తీయనైనదని, దీని రుచిని చాలా అద్భుతంగా వర్ణనాతీతంగా వర్ణించాడు. అంటే అంతకుముందు లేదా అంటే ఉంది, మన రాజులు కూడా బాగా ఇష్టంగా తినేవారు. కాకపోతే తన బుక్లో మెన్షన్ చేశారు కాబట్టి మనం చదువుకున్న చరిత్రలో గురించి తెలుసుకుందాం. మన తెలుగు వాళ్ళు అతి గొప్ప అదృష్టం ఏంటంటే బమ్మిని బంగినపల్లి మామిడిపళ్ళు అంటారు, మీరు వినేమంటారు. అది ఎక్కడ కాదండి, మన కృష్ణా డిస్టిక్లో ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకి ఎక్స్పోర్టింగ్ చేస్తుంది. చాలా గొప్ప విషయం కదా. ఒకసారి మిస్ వరల్డ్ మన ఇండియాకి వచ్చినప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ అడిగిందంట, అమ్మ నీకేం తేవాలమ్మా అని అడిగిందంట. అప్పుడు వాళ్ళ మదర్ ఒకటే మాట అన్నారంట, వచ్చేటప్పుడు మామిడి పళ్ళు తీసుకురండి అని ఇంగ్లీష్లో చెప్పిందంట. దాని ఒక బుక్లో ఆ టాపిక్ని ఒక బుక్లో మెన్షన్ చేస్తే ఆ టాపిక్ అనేది ఒక పేపర్లో పబ్లిష్ అయింది. సో మనం అర్థం చేసుకోవచ్చు మన దేశంలో మామిడి పళ్ళకి ఉన్న గిరాకీ, ఆ టేస్టు అద్భుతం. Thank you అండి. Please subscribe my channel.